అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. సాక్షి ఎపిసోడు అరెస్టుల పర్వం గురించి అందరూ వార్తలు వింటూ ఉన్నారు. సాక్షి ఛానల్లో గత కొన్ని ఏళ్లుగా డిబేట్లు నిర్వహిస్తున్నటువంటి senior journalist Kommineni Srinivasarao arrest నిన్న హైదరాబాద్లో జరిగింది. ఇవాళ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. ఇది ఒక పక్కన జరుగుతూ ఉంది. ఇంకొక పక్కన అమరావతి వేశ్యల రాజధాని అంటూ కామెంట్ చేసినటువంటి సీనియర్ జర్నలిస్టుగా చెప్పబడుతున్నటువంటి కృష్ణరాజు కోసం వెతుకులాట జరుగుతూ ఉంది. అతను ఇంకా దొరకలేదు. కానీ అతని పేరుతో ఒక వీడియో మాత్రం హల్చల్ చేస్తూ ఉంది. అతను మాట్లాడినటువంటి వీడియో తన వ్యాఖ్యలను ఇంకా సమర్థించుకుంటూ పాత పేపర్ క్లిప్పింగ్స్, వీడియో క్లిప్పింగ్స్ ఇవి చూపిస్తూ అమరావతిలో గతంలో పోలీస్ రైడ్స్ జరిగాయి కాబట్టి పోలీస్ రైడ్స్లో వ్యభిచారానికి సంబంధించిన కొంతమంది అరెస్ట్ అయి ఉన్నారు కాబట్టి, దొరికారు కాబట్టి అందుకే ఈ కామెంట్ చేశాను అనేటువంటి సమర్థించుకునేటువంటి ప్రయత్నాన్ని ఇంకా చేస్తూ ఉన్నాడు. అంటే చేసిన తప్పుని ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీస్ రైడ్స్ దొరకటం, అక్కడక్కడ వ్యభిచార ముఠాలు వేషలు దొరకటం, లేదంటే విటులు దొరకటం ఇవాళ ఒక అమరావతి ప్రాంతంలోనో, ఒక విజయవాడ నగరంలోనో, ఒక గుంటూరు నగరంలో మాత్రమే కాదు, దేశంలో అన్ని చోట్ల జరుగుతూనే ఉంటాయి. పోలీస్ రైడ్స్ జరుగుతూనే ఉంటాయి. పేకాడే వాళ్ళు దొరుకుతుంటారు, వ్యభిచార ముఠాలు దొరుకుతూ ఉంటారు, దొంగతనం చేసేవాళ్ళు దొరుకుతూ ఉంటారు, నేరాలు చేసేవాళ్ళు దొరుకుతూ ఉంటారు. ఇది సహజమైనటువంటి ప్రక్రియ. ఇది కేవలం ఒక ఏరియాలోనే అలా జరిగిద్ది అంటానికి ఏముండదు. ఒక ఏరియాలో ఒకసారి ఒక వ్యభిచారం జరిగితే దొరికారనో, లేదా ఒక పేకాట ఆడుతుంటే దొరికారనో, లేదా ఒక నేరం జరిగితే ఆ నేరస్తులు దొరికారనో కారణం చేత ఆ ప్రాంతం మొత్తం కూడా నేరమయ సమాజం అయిపోదు, నేరమయ ప్రాంతం అయిపోదు. మరి ఇంకా బ్రెయిన్ ఉందో లేదో, ఆయన ఎక్కడ జర్నలిస్ట్ అయ్యారు, ఆయన జర్నలిజం ఎక్కడ చదువుకున్నారు, మరి ఆయన ఎట్టే ఎడిటర్ అయ్యారు, మరి ఆయన ఎట్టే సీనియర్ జర్నలిస్ట్ అయ్యారో నాకు తెలియదు. కొంతమంది ఉంటే ఉంటారట. సహజంగా నాకు ఒక కథ గుర్తొస్తూ ఉంటుంది. రామాయణంలో రావరావణ యుద్ధం జరుగుతూ ఉంటుంది. రావరావణ యుద్ధం జరుగుతూ ఉంటుంది. జరుగుతుంటే అంటే అప్పుడు ధర్మయుద్ధం, పొద్దున పూట స్టార్ట్ చేస్తారు, ఈవినింగ్కి క్లోజ్ చేస్తారు. గంట కొట్టినప్పుడు స్టార్ట్ అవుద్ది, గంట కొట్టినప్పుడు క్లోజ్ అవుద్ది. తర్వాత యుద్ధం ముగిసిన తర్వాత అటు రావణ సైన్యాలు కానీ ఇటు రామ సైన్యం కానీ రివ్యూ చేసుకుంటూ ఉంటారు. ఇలా యుద్ధం ఎలా జరిగింది, మన స్ట్రాటజీ రేపు ఎలా ఉండాలి, మనం గెలుపు వైపు ఉన్నామా లేదా, మన వాళ్ళు ఎంతమంది చనిపోయారు, మనం ఎంతమందిని చంపేయగలిగాం, మనం ఎలా ఎదుర్కోగలిగాం, ఇదంతా ఒకసారి రివ్యూ చేసుకుంటారు. రివ్యూ చేసుకునే క్రమంలో రాముడు రాములు వారు తన సైనాధిపతులతో మీటింగ్ పెట్టారు. ఈ రోజు వరకు యుద్ధం ఎలా జరిగింది అని చెప్పేసి.
యుద్ధం ఎలా జరిగింది అని సం పెట్టినప్పుడు సైనాధిపతులు అంటారు, సార్ రాక్షసులు చాలా బలంగా ఉన్నారు, మన పక్కనే వనరులు ఉన్నారు, వాళ్ళ దగ్గర కొన్ని ఆయుధాలు, రెండు రావణాసురుడికి అనేక తలకాయలు, ఇవన్నీ రాముడికి చెప్తా ఉన్నారు. ఏం పర్లేదు, మీరేం భయపడకండి, నేను ఒక్క బాణం రామబాణం కనుక వదిలానంటే వాళ్ళంతా చనిపోతారు, కాకపోతే అందరూ ఒక్కసారి చనిపోవటం అనేటువంటిది ధర్మం కాదు, సృష్టి విరుద్ధం, అందుకే నేను రామబాణం వదలట్లేదు అంటే ధర్మం బతకాలంటే మీరు వదలాలి రాముడు రాముడు వారు అని చెప్పేసి వాళ్ళు రాముడు వారికి సూచిస్తారు. వాళ్ళు అడిగిన కోరిక మేరకు, సైనాధిపతుల సూచన మేరకు రాముడు వారు తర్వాత రోజు రామబాణాన్ని వదులుతారు. రావణ వధ జరిగిపోతుంది, రాక్షసుల వధ జరిగిపోతుంది. రావణ వధ జరిగిన తర్వాత, రాక్షసుల వధ జరిగిన తర్వాత కొంతమంది రాక్షసులు మేము అర్ధాయుస్తోనే చనిపోయాము, మేము మీరు రామబాణం వదలటం వల్ల చనిపోయాము, మాకు ఇంకా జీవితకాలం ఉంది, మేము బతకాలి ఇక్కడ, కాబట్టి మాకు ఏదో దారి చూపించండి, మీరు రామబాణం వదలటం వల్ల మేము చనిపోయాం కాబట్టి మీరే దారి చూపించాలి అని చెప్పేసి రాముడు వారి నుంచి వేడుకుంటారు. వాళ్ళ రాముడు వారికి దయ ఎక్కువ, దయ కరుణ ఉంటాయి కాబట్టి దేవుడికి వాళ్ళని చూసి వాళ్ళ పట్ల జాలిపడి, ఏం పర్లేదు, కలియుగంలో మీరు భూమి మీద జన్మించండి, ఊరికి ఒక నరుగురు చొప్పున జన్మించండి, మనుషులను పీక్క తినండి అని చెప్పేసి వాళ్ళకి వరం ఇస్తారు. ఆ వరం ప్రకారం జన్మించినటువంటి రాక్షస జాతికి సంబంధించినటువంటి వ్యక్తి కృష్ణంరాజు అనేటువంటి ఆ వ్యక్తి అనేటువంటిది మరి ఇక ఫైండ్ అవుట్ చేయాల్సినటువంటి అవసరం పోలీసుల మీద ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చేసింది తప్పు, బేషరతుగా క్షమాపణ చెప్పి అనుకోకుండా జరిగిపోయిన తప్పుకి క్షమాపణ చెప్తున్నాను అని అంటే కొంత బాగుండేది. ఆయన దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయటం, అలాంటి వ్యక్తి వ్యక్తులను వ్యతిరేకిస్తూ ఆందోళన చేస్తున్నటువంటి వ్యక్తుల పట్ల మరొక సీనియర్ పాత్రికేయులు వైసీపీ కీలక నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సంకర జాతి అని మాట్లాడే ప్రయత్నం చేయటం ఇంకెలా చూడాలి, మీరే చెప్పండి. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు అందరి చూపు వైఎస్ భారతి గారి వైపు ఉంది. ఎందుకంటే సాక్షి ఛానల్కి ఆమె సీఎండీగా ఉన్నారు, ఆవిడే హెడ్, ఆమె ఆధ్వర్యంలోనే ఛానల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఆమె స్పందించారని ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి షర్మిలా గారు డిమాండ్ చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు ఆవిడ. ఆవిడ డిమాండ్ చేయటమే కాదు, నేను నిన్ననే డిమాండ్ చేశాను, ఖచ్చితంగా భారతి గారు స్పందించాలి. ఆమె నిర్వహిస్తున్నటువంటి ఛానల్లో వచ్చినటువంటి కామెంట్ మీద ఆ సాక్షి ఛానల్ యాజమాన్యం ఏమనుకుంటుంది అనే దాని మీద ఆమె స్పందించి తీరాలి. నిజానికి ఈ వ్యాఖ్య రాగానే ఆ షోని గనుక నిలిపివేసి ఉండుంటే సాక్షి చాలా గౌరవం ఉండేది.
ఒక ఛానల్గా చాలా గౌరవం ఉండేది. సరే, అది రాజకీయ పార్టీ ఛానలే, రాజకీయాల కోసమే పెట్టుకున్నారు. వైసీపీ పార్టీని ప్రమోట్ చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని పొలిటికల్గా ప్రమోట్ చేయడం కోసమే పెట్టుకున్నారు. ఇక పెట్టుకున్న దాన్ని మనం కాదు అనేది ఏం లేదు. అసలు ఛానల్ వార్తల కోసం పెట్టుకుంటారా, రాజకీయ పార్టీల కోసం పెట్టుకుంటారా, ఏదో సపరేట్ డిబేటు. అయినా సరే కాలం మారింది, రాజకీయ పార్టీల కోసమే ఆంధ్రప్రదేశ్లో ఛానల్స్ ఉన్నాయి. రాజకీయ పార్టీ నీళ్ళ నీళ్ళలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే పెట్టుబడి పెట్టినటువంటి ఛానళ్ళు సాక్షి ఛానళ్ళు. ఇక వాళ్ళు వాళ్ళ పార్టీ కోసం, ఆ వ్యక్తి కోసమే పనిచేస్తూ ఉంటారు, ఆ వ్యక్తి అధికారం రావడం కోసం పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు టీడీపీ మీద, జనసేన మీద, బీజేపీ మీద పొలిటికల్గా అక్కసు వెళ్ళగక్కుతూ ఉంటారు. వాళ్ళు చేస్తున్న పనుల మీద అనేక అనేక ఆరోపణలు చేస్తూ ఉంటారు. సరే, అవన్నీ రాజకీయంగా ఉండే అంశాలే. కానీ ప్రత్యేకించి ఒక ప్రాంతం మీద, ప్రాంతంలో ఉన్న మహిళల మీద ఒక కామెంట్ వచ్చినప్పుడు ఒక మహిళగా భారతీ గారు స్పందించాలా వద్దా? ఇమీడియట్గా ఆ డిబేటు డిలీట్ చేయించాలా వద్దా? ఆ డిబేట్ నిర్వహిస్తున్న వ్యక్తిని ఇమీడియట్గా ఉద్యోగం తీసేయాలా వద్దా? ఆ ఉద్యోగం అంటే ఆ డిబేట్లోకి వచ్చి ఎనలిస్ట్ పేరుతో, ఎనలిస్ట్ ముసుగులో, జర్నలిస్ట్ ముసుగులో ఇష్టం వచ్చిన కామెంట్ చేసిన ఆ వ్యక్తి మీద ఛానల్ తరపున కేసు పెట్టాలా వద్దా? ఇవేవి జరగలేదండి, ఇవేవి జరగలేదండి. పైగా భారతీ గారు ఇంతవరకు స్పందించలేదండి. జగన్మోహన్ రెడ్డి గారైనా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారి స్పందన కూడా ఆశ్చర్యంగా ఉంది. జరిగినటువంటి కామెంట్ని ఖండించడానికి ఆయనకు తీరిక లేదు, ఓపిక లేదు. కానీ జరిగిన అరెస్టును మాత్రం ఖండిస్తూ ట్వీట్ చేశాడు. జరిగిన అరెస్టును కూడా ఖండిస్తూ ట్వీట్ చేస్తూ జర్నలిస్ట్ అన్న మాటలకి జర్నలిస్ట్కి ఏంటి సంబంధం, అంటే యాంకర్కి ఏంటి సంబంధం, గెస్ట్గా వచ్చిన వ్యక్తి ఆయన ఇష్టపూర్వకంగా మాట్లాడుకున్నాడు, దానికి యాంకర్కి ఏంటి సంబంధం అనేటువంటి పాయింట్ ఓ లాజిక్ని లేవనెత్తే ప్రయత్నించారు. నిజానికి ఆ లాజిక్ కాలానికి నిలవంది. ఎందుకంటే ఆ ఎనలిస్టు చెప్తున్నటువంటి మాటలని అక్కడున్న యాంకరు ఆపలేదు, పైగా సమర్థించే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ వద్దు అనే ప్రయత్నం చేస్తూ ట్రోల్ అవుతారు అందుకే వద్దు అన్నాను, ట్రోల్ అయినా వాస్తవాలు చెప్పాలి కదా అని ఎనలిస్ట్ అంటూ అవునవును నేను చదివాను టైమ్స్ ఆఫ్ ఇండియాలో సమర్థించే పనిని యాంకర్ చేశాడు. ఆ వ్యాఖ్యలను సమర్థించే పని యాంకర్ చేశాడు. పైగా అతని షోలో ఎలో చేశాడు. తర్వాత కూడా ఆయనతో మాట్లాడించారు. యాక్చువల్గా ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పబడుతున్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు సహజంగా అప్పటికప్పుడు చేయాల్సిన పని ఏంది? I don't allow you, I don't allow that words, please get out my show అని చెప్పాలి చెప్పాలి. కానీ చెప్పకుండా ఎలో చేశారు. ఎలో చేయటం ఆయన తప్పు, సమర్థించడం ఆయన తప్పు, సమర్థించడం ఆయన తప్పు. కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద కేసు నమోదు అవుతుంది, అరెస్ట్ అవుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి స్థాయి ఉన్న వ్యక్తులు, మాజీ ముఖ్యమంత్రి అయిన వ్యక్తులు ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఆ వ్యాఖ్యలను ఖండించాలి. నేను పెట్టుబడి పెట్టిన ఛానల్లో, భారతి గారు చైర్మన్గా ఉన్నటువంటి ఛానల్లో ఇలాంటి వ్యాఖ్యలు రావటం దురదృష్టకరం, బాధాకరం. ఎందుకంటే మేము కూడా అమరావతిలోనే ఉంటాం కాబట్టి ఆ వ్యాఖ్యలు, ఆ కామెంట్స్ మాకు కూడా తగులుతాయి. కాబట్టి దయచేసి ఆ కామెంట్స్ మేము కూడా ఖండిస్తున్నాం, అవసరమైతే మేము కూడా కేసు పెడుతున్నాం, వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసి ఉంటే పెద్దరికంగా ఉండు, గౌరవంగా ఉండు, వాళ్ళకి మహిళల పట్ల చాలా గౌరవం ఉంది, చిత్తశుద్ధి ఉంది అన్నట్టుండు. పైగా దాన్ని కొమ్మినేని గారి అరెస్టుని వయసుతో లింక్ పెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వయసుతో లింక్ పెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వయసు రీత్యా అరెస్ట్ చేయటం, అరెస్ట్ చేయకపోవటం ఏమైనా ఉంటుందా? ఇప్పుడు చాలామంది పేర్లు వస్తున్నాయి. రంగనాయకమ్మ అనేటువంటి ఒక ముసలావిడ్ని వైసీపీ హయాంలో ఎలా అరెస్ట్ చేశారు? డెబ్బై ఏళ్ళకి పైగా ఉన్నటువంటి ముసలావిడ్ని, ఎనభై ఏళ్ళు సారీ ఎనభై ఏళ్ళు పైగా అట, కరెక్ట్గా సబ్జెక్టు కరెక్షన్ ఏజ్. తర్వాత అంకబా అంకబాబు సమ్ము ఇంకో పేరు కూడా బాగా వైరల్గా మారింది. ఆయన్ని ఎలా ఇబ్బంది పెడతా పెట్టారు, ఆయన కూడా డెబ్బై ఏళ్ళకి పైగా వయసు ఉన్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్టుని ఎలా అరెస్ట్ చేశారు ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు గాను అనేటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. సరే, ఈ పేర్లన్నిటికంటే కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత అండి? అంటే వయసుతో సంబంధాలు ఉంటాయి అరెస్టులకు. మరి ఆ సంబంధాలు ఉంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళని ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టలేదా, అరెస్ట్ చేయలేదా? రామోజీరావు గారి వయసు ఎంత అండి? ఎనభై తొమ్మిదేళ్ల వయసులో రామోజీరావు గారిని మంచం మీద అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదా? ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదా విచారణ పేరుతోటి? ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వయసు గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే మన కాడికి వచ్చినప్పుడు ఒక నీతి, పక్కోడి కాడికి వచ్చినప్పుడు మరొక నీతి. నీతి, ధర్మం, చట్టం అందరికి ఒకే రకంగా ఉంటాయి. మనకో రకంగా, పక్కనోళ్ళకో రకంగా ఉండవు. సరే, ఇవన్నీ కూడా వదిలేసి వైఎస్ భారతి గారు ఎందుకని మాట్లాడరు? ఇప్పుడు వైఎస్ భారతి గారిని విచారణ పిలుస్తున్నారా లేదా? ఎందుకంటే నేను నిన్న కూడా చెప్పాను, ఇది ఒక ప్రీ ప్లాన్డ్ యాక్టివిటీ అనేటువంటి ఒక అనుమానం కలుగుతూ ఉంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక అనుమానాన్ని లేవనెత్తారు. ఇది వ్యవస్థీకృత కుట్ర, వ్యవస్థీకృత కుట్ర అంటానికి కూడా కొన్ని అంశాలు నాకు కూడా అనిపించింది, మీ మీ ముందు పెట్టాను నేను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడలో వరదలు వస్తే అమరావతి మునిగిపోయిందని ప్రచారం చేశారు. అంటే అమరావతి మీద ఆ రోజుక విషం కక్కారు. తర్వాత నెక్స్ట్ అది వర్కౌట్ కాలేదు, అది వర్కౌట్ కాలేదు. నెక్స్ట్ ప్రపంచ బ్యాంకు నిధులు ఇస్తూ ఉంటే ఈ మీరిచ్చే నిధులు అవినీతి చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, ఇక్కడ ఏమీ పనులు జరగట్లేదు, ఇది వైబుల్ ప్రాజెక్ట్ కాదు, దయచేసి దీనికి నిధులు వద్దని చెప్పేసి ప్రపంచ బ్యాంకుకి అనేక మెయిల్స్ పెట్టారు, అనేక మెయిల్స్ పెట్టారు. వరల్డ్ బ్యాంక్ వచ్చి చెక్ చేసుకుంది, ఇది నిజంగా వైబుల్ ప్రాజెక్ట్ అవునా కాదా, దీనికి నిధులు ఇవ్వచ్చా ఇవ్వకూడదా, దీనికి అప్పు ఇవ్వచ్చా ఇవ్వకూడదా చెక్ చేసుకుంది. తర్వాత చెక్ చేసుకున్న తర్వాత ఆ మెయిల్స్ అన్నీ ఫేకు, ఇవ్వచ్చు, అమరావతి ఒక మంచి క్యాపిటల్ అవుతుంది అని వాళ్ళకు వాళ్ళకి అనిపించి అప్పిచ్చారు. వర్కౌట్ కాలేదు. వాళ్ళేదో ప్రచారం చేస్తే అది వర్కౌట్ కాలేదు.
తర్వాత కూడా మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన కోసం దేశ ప్రధాని హోదాలో వచ్చినప్పుడు కూడా రెండు అగ్ని ప్రమాదాలు జరిగినాయి. ఈ రెండు అగ్ని ప్రమాదాల వెనక కూడా కుట్రే ఉంది అనేటువంటిది ఒక కీలకమైన అనుమానం. ఎందుకంటే అది ఈవినింగ్ పూట జరిగే కాబట్టి సరిపోయింది. అది ఉదయం పూట జరిగి ఉండుంటే ప్రధానమంత్రి పర్యటన రద్దు అయ్యి ఉండేది. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఎక్కడైతే హెలిప్యాడ్లో దిగారో ఆ హెలిప్యాడ్కి దగ్గరలోనే అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఇప్పుడు నిజానికి అవి ముందే జరుగుంటే సెక్యూరిటీ రీజన్ రీత్యా సెక్యూరిటీ వాళ్ళు ప్రధానమంత్రి గారి పర్యటనని ఆపేవాళ్ళు, స్టాప్ చేసేవాళ్ళు, నిలుపుదల చేసేవాళ్ళు, వద్దని చెప్పేవాళ్ళు. ప్రధానమంత్రి గారి పర్యటన కనుక రద్దు అయ్యి కనుక ఉండుంటే అమరావతి యొక్క పరువు దేశవ్యాప్తంగా పోయి ఉండేది. అంటే ఆ రోజు కూడా ఏదో కుట్ర జరిగింది కాదే, ఆ కుట్రని అధికారులు ఎదుర్కొన్నారు. అగ్ని ప్రమాదాలు ముందు జరగలేదు, తర్వాత జరిగింది. జరిగింది అప్పుడు కూడా బాగానే నష్ట నివారణ చర్యలు చేపట్టారు. సో అదొక ఇష్యూ. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టి వేరే ఇష్యూ మీద ప్రెస్ మీట్ పెట్టారు. కానీ అమరావతి ఇష్యూని తెర మీద తీసుకొచ్చారు. అమరావతికి ఇన్ని వేల ఎకరాలు ఎందుకు, ఐదు ఆరు వందల ఎకరాలు సరిపోతుంది కదా, ఐదు ఆరు వందల ఎకరాలు నాలుగైదు బిల్డింగ్లు కడితే అమరావతి తయారైపోతుంది కదా అనేటువంటి మాటని మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే అమరావతి మీద తనకున్నటువంటి కోపాన్ని, అక్కసిని చూపించుకునేటువంటి ప్రయత్నం చేశారు. దానికి కొనసాగింపై ఇప్పుడు సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్లో అమరావతి వేస్టర రాజధాని అంటూ చెప్పినటువంటి మాట. ఇవన్నీ డాట్స్ ఒకసారి కనెక్ట్ చేయండి. అమరావతి మునిగిపోయింది, అమరావతికి పెట్టు పెట్టుబడులు ఇవ్వద్దు, తర్వాత అమరావతికి ఇంత అవసరం లేదు, ఐదు ఆరు వందల ఎకరాలు సరిపోతుంది, ప్రధానమంత్రి గారి పర్యటనప్పుడు జరిగిన అగ్ని ప్రమాదాలు, ఇవన్నీ ఒకదానికొకటి కనెక్ట్ చేసి సాక్షి ఛానల్ డిబేట్తో లింక్ చేయండి. లింక్ చేసినప్పుడు ఇవన్నీ ఒకదానికొకటి కావాలని చేస్తున్నట్టుగా పనులు కనపట్లేదా మీకు? తర్వాత ఇంకొక మాట కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పోసాని కృష్ణమురళి అరెస్ట్ మీకు గుర్తుంది కదా. పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినప్పుడు అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? మేము ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఏం మాట్లాడాలన్నా మాకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ పంపిస్తారు, సాక్షి ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది అంటారు. అంటే వాళ్ళ బూతులు తిట్టేది వీళ్ళే స్క్రిప్ట్ ఇస్తారు, వాళ్ళు ఏం మాట్లాడాలో వీళ్ళే చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఆ ఎనలిస్ట్ సొంత మాటలు మాట్లాడా, వీళ్ళు మాట్లాడమన్న మాటలు మాట్లాడా? ఇదంతా వ్యవస్థీకృత కుట్రైనా? ఇట్లా అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఈ వ్యవస్థీకృత కుట్ర అనుమానాలు ఉన్నాయి కాబట్టి సాక్షి ఛానల్ యాజమాన్యం కూడా ఏ త్రీగా దీంట్లో పెట్టారు కాబట్టి సాక్షి ఛానల్ యాజమాన్యం అంటే భారతీరెడ్డి గారే కాబట్టి భారతీరెడ్డి గారిని విచారణ పిలుస్తున్నారా లేదా? సరే, విచారణకి పోలీసులు పిలుస్తారా, ప్రభుత్వం పిలిచిద్దా? అదో పక్క అయితే బాధ్యతగా బాధ్యత గల ఛానల్ యాజమాన్యంగా మేడం స్పందిస్తున్నారా లేదా? ఇది మె మెయిన్ పాయింట్ కదా, కీలకమైన పాయింట్ కదా, మెయిన్ పాయింట్ కదా, కీలకమైన పాయింట్ కదా. ఒక మహిళ అయి ఉండి, అందులోనూ అమరావతి ప్రాంతంలో తాడేపల్లి ప్యాలెస్లో నివాసం ఉంటున్న ఒక మహిళ అయి ఉండి అమరావతి మహిళల మీద చేసిన కామెంట్స్ తన సొంత ఛానల్లో ప్రచారం కాబడినప్పుడు తను స్పందించాల్సిన బాధ్యత ఉంటుందా లేదా? ఒకటి, ఒక అమరావతి మహిళగా స్పందించాలి, రాజధాని మహిళగా స్పందించాలి. రెండు, ఒక మహిళగా స్పందించాలి, సగటు మహిళగా. మూడు, సాక్షి ఛానల్ యాజమాన్యంగా స్పందించాలి. ఈ మూడు రకాల్లో ఏదో ఒక వర్షం, అంటే మూడు రకాలుగా చూసినా ఆమె స్పందించాల్సిన పరిస్థితి ఉంది. మరి ఆమె స్పందిస్తున్నారా లేదా? స్పందించకపోతే మౌనం అర్ధాంగీకారం అని అనుకోవాలి. అంటే వ్యవస్థీకృత కుట్ర నిజంగానే జరిగి ఉండొచ్చు. ఈ కామెంట్స్ విషయం జగన్మోహన్ రెడ్డి గారికో లేక భారతీ గారికో ముందే తెలిసి ఉండొచ్చేమో అని ఒక అనుమానం కలిగింది. స్పందించకపోతే కలిగింది. స్పందిస్తే పాపం వాళ్ళు తప్పేం లేదబ్బా, వాళ్ళు బాగానే ఖండించారు, విషయం రాగానే తీవ్రంగా ఖండించారు అనేది ఒకటి పడింది. కానీ అది జరగట్లేదు, జరగలేదు. ఇష్యూ జరగగానే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఉద్యోగం నుంచి పీకేలేదు, వాళ్ళు వాళ్ళ ఛానల్ తరపున కేసు పెట్టలేదు. జరిగిన దాని మీద పెద్దగా స్పందన లేదు కాబట్టి ఒక కీలకమైన అనుమానం మాత్రం కలుగుతూ ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది ముందు ముందు.